Hello friends, welcome to Crazy Stories Telugu. ఇవాళ మనం athakodallu సిరీస్ పార్ట్ 3కి వచ్చేసాం. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి పార్ట్ 3లో ఏం జరగబోతుందో చూసేద్దామా? హా వదినమ్మ, బాగున్నారా? హా వచ్చింది వదినమ్మ ఇప్పుడే. ఇక ఇప్పుడే వచ్చింది, మీకు ఫోన్ చేయాలి అని చెప్తుంది, ఇట్లా మీరే ఫోన్ చేశారు. అట్లేం లేదు వదినమ్మ, అట్లెందుకంటారు, ఫోన్ తీసుకుంది, ఇట్లా ఫోన్ చేయాలి మా అత్తమ్మకు అని మీరే ఫోన్ చేశారు. సరే వదినమ్మ, ఇంకోసారి అట్లా చేయదులే. సరే ఉంటా. <laughs> మంచిగా అయింది. ఏమన్నది మమ్మీ? అమ్మో ఎంత డేంజర్ ఉంది మీ అత్త. ఏమన్నదే అంటే, నాకు చెప్పకుండా ఎట్లా వచ్చింది, ఇదేనా మీరు నేర్పించింది అని అంటాందే డైరెక్ట్. అంటది మమ్మీ, ఎందుకనదు, ఈ సుధీర్ ఏం చెప్పిండో ఏమో. అమ్మో నేను ఫోన్ చేసినాను గిట్ట తెలిస్తే నా పని అవుట్. సరే అత్తమ్మ, నాకు నిద్ర వస్తుంది, ఓపిక లేదు పనులు చేసి, వెళ్ళి పడుకుంటా కొంతసేపు. ఏం పడుకుంటావే ఊకే, ఏం పనులు చేసినావు గంతగానం ఓపిక లేకపోవడానికి? మటన్ కూర, చికెన్ కూర, బోటీ ఫ్రై ఇన్ని చేపిచ్చి నాతోటి ఏం చేసినావు అని పడుతుంది. నీ ముచ్చటినే ఓపిక నాకు లేదు, మెల్లగా జారుకోవాలి ఇక్కడి నుంచి. సరే అత్తమ్మ, మీకోసం ఏమైనా స్నాక్స్ చేస్తా సాయంత్రానికి. అవునే చెయ్యి, నాకు బజ్జీలు తినాలనిపిస్తుంది. మమ్మీ నాకు సమోసా కావాలి. అయ్యో ప్రియా, నాకు సమోసా చేయడం రాదు. సురేష్ గారితో తెప్పియే, నాకు కూడా కావాలి సమోసాలు. పందికొక్కులు ఎక్కువైనాయి ఇంట్లో. ఏంటి వదినా ఏమన్నావు ఇప్పుడు? ఏం లేదు ప్రియా, పందికొక్కులు బాగా ఎక్కువయ్యాయి ఇంట్లో. సర్లే నువ్వైతే పోవే, సాయంత్రానికి స్నాక్స్ చేయపో, అప్పటి వరకు పంట కొంతసేపు. పండు బిడ్డ, నువ్వు కూడా మస్తు అలసిపోయినావు. సరే మమ్మీ. బాగున్నారు ఇద్దరు తల్లి బిడ్డలు. వీళ్ళు వండొచ్చు ఖాళీగా కూర్చొని ఇంత పని చేసి నేను మాత్రం వండొద్దు, నేను చక్కగా పోయి వంట. ఒసేయ్ పార్వతి, స్నాక్స్ స్నాక్స్. అమ్మ మంచిగా నిద్ర పట్టింది. బర్రెది ఒర్రడం స్టార్ట్ చేసింది. చెప్పండి అత్తమ్మ. బజ్జీలు చేస్తా అన్నావు, వాసన వేస్తలేదేంది? నిన్ను పండొద్దన్నా కదా, ఎందుకు వండినావు? అమ్మో నన్ను తినేటట్టుందిగా ఈ ముసల్ది. సురేష్కి తెలిసిన షాప్లో బజ్జీలు బాగుంటాయంట అత్తమ్మ, సమోసాలు బజ్జీలు రెండు తీసుకొస్తా చెల్లికి, నువ్వు చేస్తే బాగుంటాయో లేదో అని చెప్పాడు, అందుకే చేయలే.
అవునానే, గంత బాగుంటాయేగా షాప్లో, అయితే పట్టుకురాని. వాడికి నా మీద అంత ప్రేమ ఉందా ఇంకా? నువ్వే చెప్తానవా? లేదు ప్రియా. ఏంటి లేదా? ఆహా కాదు ప్రియా, ఉంది ఉంది కాబట్టే నన్ను చెయ్యొద్దు ఆయన తెస్తా అండు. నాకు అట్లా అనిపించట్లేదు వదినా, నీకేడ చేయడం కష్టమవుతుందో అని తెస్తా అన్నట్లుంది.
అగో నీ బిడ్డ నానే వచ్చింది రాజీ.
ఆ కనబడుతాందిగా, చూసి మళ్ళీ అడుగుతావు నీ బిడ్డనా అని. ఈమెందుకు వచ్చిందే మమ్మీ?
ఏందే రాజీ, మీ ఇంట్లో ఏమైనా లొల్లయిందా పొద్దున?
దీనికి అన్నీ తెలిస్తే మళ్ళా కావాలని అడుగుతుంది. మా ఇంట్లో కాదే, పక్కింట్లో అనుకుంటా. ఎవరింట్లోనో మరి తెలియదు, నాకేం వినబడలేదే.
నేను చూత్తిని కదనే నీ బిడ్డ ఏడ్చుకుంటొస్తే.
చూస్తే మళ్ళీ ఎందుకు అడుగుతానవి?
ఏమో నిజంగా నీ బిడ్డనా కాదా అని.
ఏం లేదు, నా అల్లుడు సుధీర్ ఉన్నాడుగా.
నాకేం తెలుసు ఉండోలేడు, నేను ఎప్పుడు చూత్తిని, పెళ్ళిలో చూసిన గంతే.
అబ్బా ఇంటవా ఇనవా చక్కగా?
చెప్పు.
గోవా పోయినంటే దీన్ని తీసుకుపోకుండా, గందుకే అది ఏడ్చుకుంటా వచ్చింది నా దగ్గరికి.
ఆహా, మరి పెళ్ళాన్ని తీసుకుపోకుండా గాడు గోవాలో ఏం చేస్తాడే?
వర్క్ వర్క్, ఆఫీస్ వర్క్. నా అల్లుడు ఆఫీస్ వర్క్ మీద పోయిండు.
<laughs> ఎవళ్ళన్నా ఆఫీస్ వర్క్ మీద గోవా పోతారా అని గిది తెలియదా అని నీకు? అవునే, ఇంతకుముందు సమోసా బజ్జీ ఏమో అంటే ఇన్నా, చేసినవానే బిడ్డ?
అమ్మ దొంగ బుడ్డి, నువ్వు గోడ సాటుకుండి ఇంటా అన్న మేమేం మాట్లాడుకుంటానమో. సిగ్గుమానం ఉందానే నీకు? ఇది తినడానికే వచ్చింది.
నేనెందుకు ఇంటనే, చెవుల్లో సీసం పోసుకోమంటావా మరి నన్ను? అదే వినపడ్డది వస్తాంటే.
చేయలేదత్తమ్మ, బయటికి వెళ్ళి తెప్పిస్తున్నాం సురేష్ తోటి.
అట్నా, నాకు కూడా మస్తు ఆకలి అవుతుంది. ఇంకెప్పుడు వస్తాయి సమోసా బజ్జీలు?
నువ్వు బయట నుంచి తెప్పించిన ఏం తింటవి, ఆరోగ్యం పాడైతుంది. బయట మంచిగా చెయ్యరే.
మరి నీకేం కాదానే నువ్వు కయ్యి తినేది? నేనేమన్నా ముసల్దాన్నా? అయినా ఒక్కసారికేం కాత్తి, నువ్వేమన్నా రోజు పెడతానవా నాకు?
ముసల్దానివి కాక పడుచు పిల్లవా, లేక ఇయ్యాలనే పుట్టినవా? అబ్బా ఆపురి మమ్మీ, యాష్టకొస్తుంది. ఎందుకే మమ్మీ, అది తినేదాకా పోతుంది తెలుసు కదా, ఒక రెండు దాని మొహాన కొట్టి పంపితే అయిపోయు.
ఏందే అవ్వ బిడ్డలు గుసగుసలాడుతాండ్రు? నేను తినే పోతా ఇయ్యాల, పనంతా చేసుకునే వచ్చిన.
సరే పెద్దమ్మ, తినే వెళ్ళండి. అగో సురేష్ వచ్చినట్టుండు.
పారు, ఇగో సమోసాలు బజ్జీలు.
మమ్మీ చూసినావా నీ అన్నయ్య ఎంత మారిపోయిండో? కనీసం చెల్లొచ్చింది ఎట్లున్నదని కూడా అడుగుతలేడు.
మధ్యాహ్నమే ఫోన్ మాట్లాడినావు కదే, అప్పుడే అడిగినా కదా.
అప్పుడు అడిగితే ఫోన్లో, ఇప్పుడు డైరెక్ట్ కనపడినప్పుడు అందరున్నప్పుడు అడగాలి కదా మళ్ళీ.
సర్లేవే, ఈసారి అడుగుతుంది.
మీ ముచ్చట్లు ఆపి పెడతారా లేదా నాకు?
ఆగుతనే లేదు నీకైతే.
ఇక్కడుంటే నన్ను పీక్క తింటారు. సర్లే, నేను ఫ్రెష్ అవ్వాలి, తర్వాత మాట్లాడదాం.
ఓ చూసినావా మమ్మీ, అన్నగడేశాలు పారు అని ఎట్లా పిలుస్తాండో?
నీకేం నొస్తాంది? మంచిదే కదా, జంట మంచిగా ఉన్నారని సంతోషపడాలి గాని గట్లంటానవేంది?
నీకేం తెలుసే, నా బిడ్డ బాధ అంతా నా గురించే, నన్ను మంచిగా చూసుకుంటాండా లేదా అని అంటాంది.
నాకెట్లా తెలుస్తాయే మీ అవ్వ బిడ్డల ముచ్చట్లు? నాకెట్లా అర్థమైతేలే?
అర్థం కాకపోతే సైలెంట్ ఉండే ముసలి.
ఈ చిన్న బర్రెది కూడా మామూలుది కాదు. ఏంది గంత ముసల్దానిలాగా కనపడతానా? నువ్వు నీ అవ్వ ముసల్ది ముసల్ది అంటాండ్రు, వరసలు మర్చినారా ఏంది?
తీసుకోండి పెద్దమ్మ సమోసాలు బజ్జీలు, తిని పో చక్కగా.
పోక నీ ఇంట్లోనే కూర్చుంటానా? నాకు ఇల్లు ఆకిలి లేదా? పోతాన్నా, ఇంటికి పోయి తింటా.
దీనక్క ఎంతసేపు చూస్తావే గా ఫోను? ఏమన్నా ముచ్చట్లు చెప్పరాదే? ఏముంది మమ్మీ, నువ్వే చెప్పు. సర్లే, నాకు నిద్ర వస్తుంది, నేను పంట, నువ్వు గా మంచం మీద వండే. సరే, గుడ్ నైట్ మమ్మీ. అయ్యా నువ్వు పోలేవా? మళ్ళీ ఎందుకు వచ్చినావు?
పోలేదే పంది, నువ్వు మంచిగా తిని పుష్టిగా మటన్ నాకు పెట్టవాని.
భయపడితే దెయ్యాలు పోవు, భయపడకుండా ధైర్యంగా మాట్లాడితే పోతాయి. అసలు నువ్వెవరు? నీకెందుకు నేను పెట్టాలి? అయినా మటన్ ఎంతనో తెలుసా? కేజీ 1200. నీ దెయ్యం ముఖానికి నేను మటన్ తెచ్చి పెట్టాలనా?
దెయ్యానికైతే పెట్టవాని, మనిషి ఉన్నప్పుడు పెట్టినా?
అసలు ఎవళ్ళు నువ్వు? నీకెందుకు నేను పెడతా? అగో ఇంకో దెయ్యం వచ్చింది. నన్ను చంపేద్దామని ప్లాన్ చేసినావా? నీ దోస్తు దెయ్యాన్ని కూడా పట్టుకొచ్చినావా?
కాదే, నిన్ను నీ బిడ్డని బట్టి మీదికెళ్ళి దుంకుతాం.
అమ్మ దీనమ్మ దెయ్యం, పెద్ద ప్లానే చేసినావు కదా. నా బిడ్డని కూడా వదలవా నువ్వు? ఏం చెప్తే పోతావు చెప్పు, నీ ఆఖరి కోరిక ఏంది చెప్పు. అసలు మీరెవరు?
నా పేరు సూర్యకాంతం, నా పేరు రమణయ్య.
అమ్మ దొంగ బొడ్డిలు, నా మీన పగబెట్టుకొని వచ్చిరా దెయ్యాలాగా. అసలు ఎందుకు వచ్చిరు? గప్పుడెప్పుడు చచ్చిపోయి ఇప్పుడు ఎందుకు వచ్చిరు?
పెత్రమాస చేసినావా అని? గిన్నేళ్ల సంధి ఒక్కనాడన్నా చేసినావా నువ్వు? చూసి చూసి నిన్ను చంపాలని వచ్చినమే.
దానికే అలుగుతారా అత్తమ్మ? చేస్తా కదా నేను, వచ్చే సంవత్సరం ఖచ్చితంగా చేస్తా. కానీ మీరు పోతానని పామి జీవి.
పామిసేందే పంది?
అగో ఊకే పంది పంది అనుకు నన్ను. దెయ్యం దిష్టి తాకితే ఏమైతుందో నాకు. టీయురి అంటన్నా పోతానని.
నీ చేత్తో చెయ్యాలి గాని ఎందుకు పోమి?
సరే, నేను నా చేత్తోనే అన్నీ చేసి పెడతా వచ్చే సంవత్సరం. ఈ సంవత్సరం టైం అయిపోయింది కదా ముసలోడా, నీకు మందు కూడా వస్తా. పోలేవనుకో సంపుత నిన్ను మళ్ళీ. అద్దు మామ అద్దత్త, కొట్టుకుర్రి కొట్టుకుర్రి. పోయిరా, వస్తాండ్రు కొడతాండ్రు పోతాండ్రు. కొడితేలే, ఇంకనైతే నాకు సల్యూచన్ దొరికిందిగా. సల్యూచన్ అంటే అర్థమైందా ఫ్రెండ్స్? కమెంట్ పెట్టుర్రి. అవును, ఈ ముసలి ముఖంగానికి గంత ఇంగ్లీష్ ఏడికెళ్ళి వచ్చింది? పైన నేర్చుకుంటా అంటే మా ముసలోడు. కానీ అత్త ముసలి ముఖంది ఎట్లనన్నా వంపలి గిల్లని పైకి రెండోసారి. అబ్బా మమ్మీ, ఏంది దెయ్యం పట్టినట్టు ఒర్రుతా అన్నావు? పండనియ్యవా నన్ను? దీనికి పడితే తెలిసేది. ఏం లేదు బిడ్డ, ముసలోళ్ళు కళ్ళకొచ్చిరు. పెత్రమాస చేయలేగా మనం, వచ్చే సంవత్సరం చేద్దాం. గింత సడన్ ఎందుకు వచ్చింది నీకు? అయినా గంత ప్రేమ ఎందుకే వాళ్ళ మీద? మంచోళ్ళు కాదని చెప్పేవు కదా నువ్వే చిన్నప్పుడు. అందరూ మంచోళ్ళే బిడ్డ. ఇక ప్రకాష్ రాజ్ చెప్పలేదు ఈ సినిమాలో, మనుషులంటేనే మంచోళ్ళు. మమ్మీ, నీకు ఖచ్చితంగా దెయ్యం పట్టింది, పిస పిస చేయకు.
ఏ ఒర్రకి పండుతాన్నా. దీని పారు ముఖం అంగడి పోను, ఇదేమో మంచిగా వంటంది.
అరు పడుకున్నావానే? సప్పుడు చేత్తలేవు, ఏమైంది? ఏమో ఆలోచిస్తానో పడుకోకుండా.
ఏం లేదు, రేపటి సంధి batukamma పండుగ స్టార్ట్ అయిందిగా.
పిచ్చిదానా, చీర కొనుక్కుంటావా? అడిగితే కొనియనా? దీనికే ఏడుస్తానవా?
పెళ్ళైనాక మొదటి పండుగ, నేను పుట్టింటికి పోవద్దా? మా అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అయ్యో అందరొచ్చే నా బిడ్డ వస్తుంది అని ఎదురు చూస్తూ ఉంటుంది.
నువ్వెందుకు ఏడుస్తున్నావు గంతగనం? నిన్నెవరొద్దన్నారు?
అక్క వారం ముందటనే వచ్చింది పండక్కి, అయినా అన్ని పనులు చేసి పెట్టినా కనీసం పోతావా అని కూడా అడుగుతలేరు నన్ను. మహా అంటే ఇంకా 3 రోజులు ఉంది పండగ, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు పోతే ఎప్పుడు మా అమ్మ దగ్గరికి. పాపం అది ఎంత ఎదురు చూస్తుందో, నా బిడ్డ ఎప్పుడు వస్తుంది, నా బిడ్డ ఎప్పుడు వస్తుంది అని. అందరినీ చూస్తుంటే దాని పానం వెళ్ళిపోతుంది కావచ్చు.
సరే సరే ఏడవకే, పంపుతా రేపు ఎట్లయినా చేసి నేను పంపుతా. ఏడవకు, నువ్వు ఏడిస్తే నేను తట్టుకోలేనే. ఏడవకే, తప్పయింది నాది, క్షమించు నన్ను. కనీసం నీ గురించి పట్టించుకోలేదు. రేపు నిన్ను అమ్మని అడిగి పంపుతా, ఎట్లనన్నా పంపుతా, సరేనా? ఏడవకు, పండుగ ఛాన్స్ అయిపోయింది ఇప్పటికే.
అమ్మతో మాట్లాడాలనుంది, ఫోన్ చేయనా?
ఇప్పుడు అద్దే, టైం 12 దాటింది. ఇప్పుడు చూస్తే ఏమనుకుంటారు, భయపడతారు. రేపు పొద్దున్నే లేచి.
సరే. Hello, this is Miss Universe. అమ్మో, ఏంటిది, దెయ్యమా? ఓసి దీని బర్రె ముఖంది, మా అత్తమ్మని గిట్ల రెడీ అయింది, దీనికేం పుట్టింది?
భలే ఉంది గుండ్రంగా, సేమ్ గుమ్మడికాయ మాదిరినే ఉంది. దీంతో ఆడుకుందాం ఒకసారి.
హలో, ఎవరండి మీరు? ఎవరు కావాలి? చూస్తే ఫారిన్ వాళ్ళలా ఉన్నారు. మా అత్తమ్మ ఫ్రెండా మీరు? యా. ఇది నన్ను గుర్తుపట్టినట్లేదు, పిసది. మీ అత్తమ్మని ఒకసారి పిలుస్తారా? పిలుస్తాను ఉండండి. ఎలా ఉంది ఫ్రెండ్స్ మన వీడియో? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి దోస్తులు. మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం.